So welcome to hashtag U. So ప్రస్తుతం మనము హైడ్రా పిఎస్ వద్ద ఉన్నాము. మనము హైడ్రా పిఎస్ సంబంధించి చూసుకుంటే ఇక్కడ హైడ్రాక్ ఉన్న వారి సమస్యలపై ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి సో స్వీకరిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. సో ప్రస్తుతం ఇక్కడ హైడ్రా అంటే బుద్ధ భవన్ సంబంధించి బుద్ధ భవన్ దగ్గర వీళ్ళంతా రావడం జరిగింది. ఇక్కడ హైడ్రా అధికారికి వీళ్ళంతా కంప్లైంట్ చేయడానికి కూడా వచ్చారు. సో అంటే ఎక్కడ ఏం జరుగుతుంది ఏంది వారిని అడిగి తెలుసుకుందాం మనం ముఖ్యంగా. సో సార్ నమస్తే సార్, చెప్పండి, ప్రజెంట్ మీరు ఎక్కడి నుంచి ఏ ఏరియా నుంచి వచ్చారు?
నేను సైనిక్పురి నుంచి వచ్చానండి. మా తల్లిగారు 1985లో డబ్బులు దాచుకుని దాచుకుని మా అక్క కోసం, మా అక్క కొంచెం మేధకురాలు, అంటే తెలియలేదు, పెళ్లి కాలేదు. ఒక 500 గజాలకు అందండి ఆ రోజుల్లో రిజిస్టర్ అయిన సేల్స్ ఫ్లాట్. అప్పుడు 95లో మళ్ళీ కోర్టు కేసుకి వెళ్ళిపోయింది గవర్నమెంట్ ల్యాండ్ అన్నది. అప్పటి నుంచి మాకేం చెప్తున్నారంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్, స్టేటస్ మెయింటైన్ చేయాలని. 2013లో మేము 4 కోట్లలో గెలిచాం. రోహిణి గారు, జస్టిస్ రోహిణి గారు జడ్జిమెంట్ కూడా ఉంది. తర్వాత గవర్నమెంట్కి రిట్ అపీల్ చేశారు. రిట్ అపీల్ చేసిన తర్వాత 13 నుంచి ఏమీ కోర్టు హియరింగ్ రాలేదు. కానీ 2 ఇయర్స్ నుంచి ఫైనల్ ఇయర్ ఫైనల్ ఇయర్ అని వస్తున్నాయి. కానీ ఎప్పుడు కూడా తారీఖు పే తారీఖు చెల్లరాయి. ఇంకోటి స్టేటస్ మెయింటైన్ మేము కొంచెం భయస్తులం. అక్కడ స్థలాలకి వెళ్తే అక్కడ ఆక్యుపై చేసేస్తున్నారు. ఉన్న మా ఏరియాకి మాకు 2119 నుంచి 220 వరకు మా సర్వే నెంబర్స్ అండి. అక్కడ ల్యాండ్ ఆక్యుపై అయిపోతుంది. వాళ్ళకి ఏమన్నా ఎలక్ట్రిక్ కనెక్షన్లు, వాటర్ కనెక్షన్లు, తర్వాత డోర్ నెంబర్లు, బ్యాంక్ లోన్లు కూడా ఇస్తున్నాయండి. ఏంట్రా బ్యాంక్ లోన్ మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళు గివింగ్ రెఫరెన్స్ ఆఫ్ సమ్వేర్ కృష్ణారెడ్డిపేటలో సర్వే నెంబర్స్ ఇచ్చి దీని మీద లోన్స్ ఇస్తున్నారు. అంటే దాని మీద లోన్ తీసుకుని ఇక్కడ ఇల్లు కడుతున్నారు వాళ్ళు. ఇలా జరుగుతుంది అక్కడ. మేము అనేది ఏంటంటే హైడ్రా గారు కొంచెం అక్కడికి వెళ్ళి ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కట్టకుండా చూడాలి. ఇప్పటికి 2-3 సార్లు కూలదోశారు, మళ్ళీ కడుతున్నారు, మళ్ళీ అవుతున్నాయి. అన్ని చోట్లకి వెళ్ళామండి.
అంటే ఇదంతా ఒక రాజకీయ ప్రలోభం అనుకోవచ్చా మనం?
అంతే కదండి, లేకపోతే మనం కాదు కదా, మానవులైతే అయిపోయేది కదా. ఇది 47 సంవత్సరం నడుస్తుంది. ఎన్ని ప్రభుత్వాలు మారాయి? Congress, మళ్ళీ మధ్యలో తెలుగుదేశం, మళ్ళీ Congress, బీఆర్ఎస్, మళ్ళీ Congress. కోర్టు తేల్చదు. పోనీ కోర్టులో తేల్చేయండి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని అయిపోతుంది కదా. అది తేల్చరు, ఇది తేల్చరు, మమ్మల్ని చంపుతున్నారు. మేము ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నోళ్ళము, సేల్ డీడ్లు ఉన్నాయి, మాకు ఎన్కంబరెన్స్ తీసినా మా అవతరి పేరు వస్తుంది ఇప్పుడు కూడా. కానీ కోర్టులో తేల్చరు. మేము ఆశలు ఉంటాయి కదండి మనిషి అన్న తర్వాత, మేము ఇట్లా తిరుగుతున్నాం. ఇంకోటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మేము వెళ్ళాం, ఎంఆర్ఓని కలిసాము, కలెక్టర్ కలవడు మాకు. ఎందుకమ్మా ఇలా అవుతుంది, కలెక్టర్ కలవడు అంటారు.
పద్దులను లేకుండా ఇండియాలో ఏం జరుగుతాయండి?
సో మరి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు హైడ్రా ఒక నిర్ణయం తీసుకుంది. సో హైడ్రాని స్వాగతిస్తున్నారా మీరంతా మరి?
తప్పకుండానండి, తప్పకుండా. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎక్కడైనా తీసేయాలి. యాక్చువల్లీ ఈ కుంటలు చెరువులు అన్నీ కూడా రిస్టోర్ చేయాలి వీళ్ళు. అది మొదటి విషయం. అసలు మన దక్కన్ ప్లాట్ మన ఇండియానే బతికేది లేక్స్ మీద అండి. అది తప్పకుండా తీసుకోవాలి వాళ్ళు.
కానీ ఇందులో ప్రతిపక్షాలు కానీ ఇవన్నీ మాత్రం హైడ్రా చేస్తుంది చాలా అన్యాయం, తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్తున్నారు.
అన్ని కలిసాయండి దీంట్లో, అన్ని కలిసాయండి.
అలా
అంటే మా ల్యాండ్ ప్రకారం అయితే ప్రతిపక్షము లేదు, పక్షము లేదు, అన్ని భోజనాలు చేస్తున్నాయి.
చెప్పేవాళ్ళంతా కూడా గ్రాబర్స్ అండి, ల్యాండ్ గ్రాబర్స్ మాత్రమే, గూండాలు, ల్యాండ్ గ్రాబర్స్.
అది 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 ఇప్పుడు హైకోర్టులో కేసునే మీకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. 40 ఏళ్ళ నుంచి మేనేజ్ చేస్తున్నారంటే ఎంత ఖర్చు పెడుతున్నారో తెలియదు, మరి ఎంత బ్యాక్గ్రౌండ్ ఎంత ఉందో తెలియదు. ఇది చెప్పాలి అంటే మా ప్రెసిడెంట్ గారు లక్ష్మీనారాయణ గారు చెప్తారు క్లియర్గా, తర్వాత మా జనరల్ సెక్రటరీ సందీప్ గారు ఇస్తారండి. ఇది యాజ్ ఎ ప్లాట్ ఓనర్ నా బైట్స్ అండి.
సార్ చెప్పండి. ఎస్ ఎగ్జాక్ట్లీ. మీ పేరు సార్?
నా పేరు కేఆర్ శాస్త్రి అండి.
మీరు ఎక్కడి నుంచి?
నేను దమ్మాయిగూడ నుంచి వచ్చానండి. ఈసీఐఎల్ అవతల దమ్మాయిగూడ. ఈ స్థలం 84లో రిజిస్ట్రేషన్ అయింది. మేము 40 మంది ఒక గ్రూప్గా చేరి 500, 300 గజాల స్థలాలు, 200 గజాలు, 40 మంది ఒకే కాలనీలో ఉండొచ్చని 84లో కొన్నాం. అన్ని రిజిస్ట్రేషన్లు అయ్యాయి. మేము కొన్న కొత్తలో ఒక 10 ఏళ్ళ వరకు ఈ పునాది రాళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం. చూసి వచ్చిన తర్వాత కూడా సంతోషించాం, బాగుంది. తర్వాత ఏంటంటే కొన్నాళ్ళు మేము ట్రాన్స్ఫర్ అయిపోయి వేరే వాళ్ళకి వెళ్ళిపోయాం. నేను వెళ్ళిపోతే అప్పుడు ఏమైందంటే వీళ్ళు రాళ్ళు గీళ్ళు పీకేశారు. ఒక పంజగుట్టలో ఒక ఆఫీస్ ఏదో పెట్టారు వాళ్ళు. పెట్టి వాళ్ళు చాలా కాలం తిప్పారు మమ్మల్ని. దానికి కొంతమంది డబ్బులు వసూలు చేశారు, ఇవి చేశారు, ఏం చేశారో తెలియదు. కానీ ఆ కోర్టు కేసు ఇప్పటివరకు తేలట్లేదు. 3 సార్లు నెగ్గాం. 3 సార్లు నెగ్గిన తర్వాత కూడా మళ్ళీ కోర్టులో పేస్తున్నారు. ఏదో ఒక చెప్తారు, ఒక పార్టీ మారిందని, దాని పేరేంటి, కరోనా వచ్చిందని, ఇవి వచ్చిందని ఏదో ఒక చెప్పి ఇప్పటివరకు అలాగే జరుగుతుంది. కొన్ని స్థలాలు కూడా కబ్జా అయ్యాయి. అదండి జరిగింది.
చెప్పండి, మీ పేరు సార్?
శ్రీనివాసరాజు అండి,
ఎక్కడి నుంచి?
ఐలాపూర్ రాజగోపాల్ నగర్.
ఏమని కంప్లైంట్ ఇచ్చామనుకోవచ్చారు మీరు హైడ్రాకి?
అదే అక్కడ ల్యాండ్ గ్రాబర్స్ ఆక్యుపై చేసేసి ఇల్లు అవి కడుతున్నారు. దాని గురించి ఆ ఇళ్ళన్నీ తీసేయాలని చెప్పేసి 40 years back కొన్నాం మేము ల్యాండ్ సైటు. దాని గురించి అక్కడ ఆక్యుపై అయిపోతుంది, అవన్నీ తీసేయాలని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాం.
సో ప్రస్తుతం మీరు అక్కడే నివాసం ఉంటున్నారా?
లేదండి, బయట ఉంటున్నాం.
మీ పేరు సార్?
నమస్కారం అండి, నా పేరు రఘునాథ్, నేను ఎక్స్ బ్యాంకర్. నేను ఉండేది మెహదీపట్నం ఏరియా అండి. గత 40 ఏళ్లుగా ఈ రాజగోపాల్ నగర్ ప్లాట్లు మా పేరులో ఉన్నాయండి. మా కుటుంబ సభ్యులు కనీసం సుమారుగా 3000 గజాల స్థలం ఉంది. 6 ప్లాట్స్ ఉన్నాయి మాకు.
ఎప్పుడు వెళ్ళినా కానీ మేము చూస్తున్నాము, కొంతకాలంగా స్తబ్దంగా ఉంది, కొద్దిగా దూరంగా ఉంది కదా సిటీ నుంచి అని చెప్పి మేము కొద్దిగా తక్కువ వెళ్ళేవాళ్ళం. కానీ ఇన్ the mean while గత 10 ఏళ్లుగా అక్కడ యాక్టివిటీ పెరిగింది. ల్యాండ్స్ కాస్ట్ బాగా పెరిగేసరికి ఈ భూ కబ్జాదారులది, ల్యాండ్ మాఫియాది అక్కడ కన్నుబడింది. కనుక మెల్లిగా వాళ్ళు రాజకీయ ఇదేంటి నిరుద్యోగుల అండదండలతోటి అక్కడ భూమిని కబ్జా చేయడం మొదలుపెట్టారు. అక్కడ దగ్గరలో ఉన్న ఈ తాండా వాసులు కూడా దాన్నేమో వాళ్ళకేమో వీళ్ళ అండదండలు దొరికేసరికి వాళ్ళు కూడా కబ్జా చేయడం మొదలుపెట్టారు. ఈ రకంగా సుమారుగా మాకు 408 ఎకరాల భూమి ఉంది మా సొసైటీకి, మా రాజగోపాల్ నగర్ అసోసియేషన్కి. సుమారుగా 1200 మంది ఇదేంటి మెంబర్స్ ఉన్నారు. దాంట్లో సుమారుగా ఒక 25% వరకు కబ్జాల మయం అయిపోయింది. ఇప్పుడేమో మేము ఎప్పుడు వెళ్ళి మా భూమిని కాపాడుకోవడం కోసం మేము ఒక ఏకీకృతంగా అక్కడికి వెళ్ళినప్పుడు మా మీద దాడులు జరగడం, లేకపోతే బెదిరింపులు, మా అసోసియేషన్ మా ప్రెసిడెంట్ గారికి ఇదేంటి ఏకంగా లైఫ్ థ్రెట్ ఇప్పుడు ఉంది. దానికోసం ఏమో మేమేమో ఇదేంటి అక్కడ డీసీపీ గారి దగ్గరికి వెళ్ళాము, తర్వాత డీజీపీ గారిని కూడా కలుసుకోవడం జరిగింది, ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశాము. అయినా కూడా ఇంకా మాకేమో థ్రెట్ పోలేదు. అయితే మా ల్యాండ్ని ఇప్పుడు కాపాడుకోవడం కోసం మేము గత 40 ఏళ్ళుగా పోరాడుతున్నాం. 2013లో జస్టిస్ రోహిణి గారి జడ్జిమెంట్ కూడా వచ్చింది. ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది మన ఇదేంటి ల్యాండ్ పర్చేజ్ చేసిన వారిదే, అందరూ రాజగోపాల్ నగర్ సభ్యులు అందరూ వాళ్ళు సేల్ డీడ్ ద్వారా కొనుక్కున్నదే. ఇక్కడ ఎటువంటి ఈ కేసు తేలే వరకు ఎటువంటి స్టేటస్ కో మెయింటైన్ చేయాలని చెప్పి జడ్జిమెంట్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా గూండాలు, మాఫియా, ల్యాండ్ మాఫియా, తర్వాత రాజకీయ నాయకుల అండదండలతోటి అక్కడేమో కబ్జాలు జరుగుతున్నాయి. మమ్మల్ని రానియకుండా అక్కడ బెదిరిస్తున్నారు. ఇప్పుడేమో కోర్టు కేసు ఇప్పుడు రేపు, ఈ రోజు రేపు అంటేనేమో అది పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. ఇప్పటికి జస్టిస్ ఆరాధ్య కోర్టులో ఉండింది, ఆ తర్వాత ఏమో సెకండ్ కోర్టులోకి మారింది, ఇప్పుడు థర్డ్ కోర్టులోనేమో జస్టిస్ కోషి కోర్టులోకి మారింది. అయినా కానీ ఇంకా పోస్ట్పోన్మెంట్స్ జరుగుతున్నాయి. ఈ రకంగా మేము పెద్దవాళ్ళం అయిపోయాం. నేను 30 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మేము కొనుక్కున్నాం, ఇప్పుడు నాకు 70 ఏళ్ల వయసు అయిపోయింది.
సో ఫైనల్గా మీరు ఇవన్నీ కోర్టుల చుట్టూ తిరిగారు, సో అందరి చుట్టూ తిరిగారు కాబట్టి మీకు 40 ఏళ్ళుగా మీకున్న బాధ ఇప్పుడు హైడ్రాతో తీరుతుందని మీకు నమ్మకం ఉందా?
మాకు ఖచ్చితంగా నమ్మకం ఉందండి. గత కొన్ని రోజులుగా హైడ్రా చేస్తున్న అద్భుతమైన వర్క్, అనగా ప్రభుత్వ భూముల్ని కాపాడుకోవడం కోసం, తర్వాత ఏమో అన్యాక్రాంతం అయిపోతున్న భూముల్ని కాపాడడం కోసం వాళ్ళు చాలా ప్రశంసనీయమైన వర్క్ చేస్తుంది హైడ్రా అన్న సంస్థ. కనుక మాకు ఇక్కడ జస్టిస్ జరుగుతుందని మాకు ప్రగాఢ నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అందుకని చెప్పి మా కేసు అక్కడ జరుగుతున్న ల్యాండ్ మాఫియా వలన జరుగుతున్న ముందు భూకు అన్యాక్రాంతం అవుతున్న మా ప్లాట్లను ముందు కాపాడమని మేము వారిని విన్నవించుకుంటున్నాం అనమాట. ఇదే మా కోరిక. త్వరలోనే మాకు న్యాయం జరుగుతుందని మా విశ్వాసం. Thank you.
మొత్తానికి చూశారు కదా. సో హైడ్రాకి సంబంధించి హైడ్రా ఆఫీస్ వద్దకు జనాలు ఇక్కడ బారులు తీరుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తమ సమస్యలు వీళ్ళు అంతా 40 అంటే 30-40 ఏండ్ల నుంచి వాళ్ళకు కోర్టుల చుట్టూ అలాగే ఇవన్నీ చుట్టూ వాళ్ళు సొంతంగా సొసైటీ ఏర్పడుకొని ఇల్లు కట్టుకున్నటువంటి పరిస్థితి. సో అక్కడ భూ కబ్జాదారులు ఇప్పుడు వచ్చి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళంతా కోర్టులో కూడా నెగ్గడం కూడా జరిగింది. సో ఫైనల్గా హైడ్రాతో పూర్తి నమ్మకం ఉంది, హైడ్రా మాకు పూర్తి న్యాయం చేస్తుందని చెప్పేసి హైడ్రా వద్దకు వచ్చి వీళ్ళంతా కంప్లైంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, హైడ్రా ఆఫీస్ నుంచి బుద్ధ భవన్, హైదరాబాద్.